హైరా మామ.
హాయ్ రా మామ,
పేపరు ఏం మళ్ళీ న్యూస్ కవరేజ్
ఎటు పోలేదా రా? ఇవాళ ఏం పని లేదా?
మనకెవర్రా పని ఇచ్చేది, మనకెవర్రా పని ఇచ్చేది? తెల్లారులైతే మన ఇదే పని, దీని మించి ఇంకేముంటుంది మనకు పని?
అన్న రేపు నాకు పెళ్లి చూపులు అన్న, మంచిగా కటింగ్ ఎక్కడ చేస్తారన్న?
వీరస్వామి సెలూన్ షాప్ ఉన్నది, మంచిగా చేస్తాడు పో, మంచిగా చేస్తాడు.
మంచిగా చేస్తారా? ఓకే అన్న, thank you. మా ఒక్క పది నిమిషాలు షాప్ చూసుకోరా, అర్జెంట్ పని ఉన్నది, పది నిమిషాలు బయటికి వెళ్తా, నేను వచ్చేదాకా చూసుకో షాప్.
తొందరనే వస్తావు కదరా, తొందరరా మరి.
తొందరగా ఒక్క పది నిమిషాలు, ఒక్క పది నిమిషాలు అంతే.
ఓకేరా, తొందరరా రే.
Few moments later.
ఇప్పుడే వాళ్ళ బాగా చేసేది. ఓ పైసల గురించి మళ్ళీ చెప్తాండే కదా. హలో అన్నా,
హలో తమ్మి, ఏమైందిరా?
ఏ సాయంత్రం వరకు ఇస్తా,
ఐదు నిమిషాలకి ఇస్తానని ఐదు వందలు పట్టుకపోయి ఐదు రోజులైంది, జాడలేవు పత్తలేవు, జాడలేవు పత్తలేవు.
ఏముండదు. గా పైసలు ఎగ్గొడతానా నేను?
సాయంత్రం వరకు మాత్రం ఐదు వందలు తెచ్చి, ఓకే?
ఓకే అన్నా.
సాయంత్రం వరకు ఇవ్వకుండా మాత్రం ఈ విషయం మీ అమ్మతో చెప్తారా?
అన్న, మా మా అమ్మ మా తమ్మునికి కటింగ్ చేపియమన్నది, చేస్తావా?
కటింగా ఏమనుక పైసలు తెచ్చినావా?
ఆ, ఆ. ఇగో తెచ్చి.
సాయంత్రం వరకు ఇవ్వకుండా మాత్రం ఈ విషయం మీ అమ్మతో చెప్తారా?
తెచ్చి నీకేనా కటింగ్? దా కూర్చో. ఓకే, కటింగ్ చేయాలా? దీన్ని ఎట్లా కడతారు అబ్బా? అది ఎట్లా దిగ్గు కడదా. ఓకేనా? ఎన్ని కత్తెరలు ఉన్నాయి, ఎన్ని కత్తెరలతోటి దేనితో చేయాలి కటింగ్ ఏమో మనకు తెలియదు. ఫోన్ అయితే చేద్దాం.
హలో అరే ఎక్కడున్నావురా?
హలో, చెప్పురా. ఇటు బయటికి వచ్చిండ్రా,
బయటికి ఏమైనా ఎంత టైం పడుతుంది నీకు ఇంకా?
పది నిమిషాలు పడుతుంది.
ఏం కాదు, అర్ధ గంట అయినా నిమ్మలంగా రా.
సరేరా.
ఓకే కానీ ఇక్కడ కత్తెరలోకి ఏ కత్తెరతో మిసాలు కట్ చేసే నువ్వు అనుకుంటానా?
ఎవరా నువ్వు కడిగేస్తావా?
నేనే.
హలో, తెల్ల కత్తెర ఉంటుంది చూడు చిన్నది.
తెల్ల కత్తెరనా? Okay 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 thank you.
సరే.
కత్తెర అయితే ఒకటి దొరికింది. ఏంటంటే వాటర్ కొట్టాలి. ఓకే, ఏం పేరు అన్నా నీ? జున్నా? ఓ స్కూల్ పోతానా? పోతానా? Very good. కటింగ్ ఉన్నది, కట్ చేసి కటింగ్ కటింగ్ అయితే అయిపోయింది. తీసుకోపోరా, స్నానం చేయించు. అమ్మాయి స్నానం చేయించుకోను.
సబ్బాస్ బేటా.
అబ్బా ఎట్లయితే పైసలు అయితే వచ్చినాయి. ఇంకొక మూడు వందలు సెట్ చేసుకుంటే సాయంత్రం వాని అప్పు తీరిపోవచ్చు.
అన్నా, ఈ రసం సెలూన్ షాప్ అంటే ఇదేనా?
ఎందుకు తమ్ముడు,
రేపు నా పెళ్లి షూపులు ఉన్నదన్న, మంచిగా కటింగ్ చేయాలి. వంద రూపాయలు ఎక్కువైనా మంచిదే
వంద రూపాయలు ఎక్కువైనా మంచిది.
మంచిదే నేను ఇస్తా. కటింగ్ మాత్రం మంచిగా ఉండాలి.
కూర్చో. ఏ సూపర్, దా కూర్చో. ఆయనతో మూడు వందల బ్యాలెన్స్ కూడా సెట్ అవుతుంది. దా తమ్ముడు కూర్చో. కూర్చో తమ్ముడు, ఇలా కూర్చో. పరియత నువ్వు వరి కావాల్సిన అవసరం లేదు, సంబంధం రేపు ఓకే కావాలి నీకు.
చెయ్యాలి,
చిన్నయ్యనా పెద్ద అయ్యన్నా?
పెద్దనే ఉండాలన్న, పెళ్లి చూపులు కాదు రేపు.
ఏ బ్రహ్మాండంగా చెప్తా నీకు. ఎవరు తమ్ముడు?
రాంపూరే అన్న.
రాంపురేనా? కటింగ్ తర్వాత నా కటింగ్ చూసి నీకు సంబంధం ఓకే కావాలి.
ప్లాట్ కావాలి కటింగ్ చూసే.
ఓకే తమ్ముడు, సూపర్ చేస్తా చూడు.
ఏం చేస్తావు తమ్ముడు? పని ఏం చేస్తావు?
పని ఏం లేదన్న, వ్యవసాయం చూసుకోడే.
వ్యవసాయం చేసుకోలేనా? ఏం తమ్ముడు ఏ నూనె పెడతావు గింతగానో ఇంటికి బాగా పెరిగినాయి.
వాటికా?
బిడ్డు ఇదేదో బెడ్స్ పెట్టినట్టున్నది, చెంపైంది బెటర్. అవు తమ్ముడు, అది ఫోన్పే కొడతావా క్యాష్ ఇస్తావా?
అన్న. క్యాషే ఉన్నాయి అన్న, క్యాషే ఉన్నాయి.
క్యాష్ ఉన్నాయా? ఒక్కసారి ఇస్తావా?
ఇయ్యో.
చిల్లర లేవా తమ్ముడు?
లేవు అన్న, చిల్లర లేవు.
లేవా?
లేవు.
ఓకే, రెండే నిమిషాలు నీకు చిల్లర తీసుకొని వస్తా.
తీసుకురా తొందర వేరా.
ఏ రెండే నిమిషాల నిన్నే ఉండు.
ఆ షాప్లోకి వచ్చి కూర్చున్నాడు ఏంది వీడు? ఎవరు చేస్తాను కటింగ్ వీనికి? వీని కటింగ్ వీడియో చేసుకుంటాడు ఏంది?
అవో వీడు కూడా షాప్లోకి వచ్చింది, వీడు కూడా కటింగ్ చేయించుకుంటాడు ఏంది?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అవో ఏంది బ్రదర్ గట్ల చూస్తాను?
ఎవడ్రా నువ్వు నా షాప్లోకి వచ్చి గట్ల చూస్తాను అంటాను నన్ను?
ఎవర్రా నువ్వా? నువ్వు అద్దంలో చూసుకున్నావు నీ మొఖం ఒకసారి. షాప్ నీదా?
నువ్వు కూడా కప్పుకొని కూర్చున్నావు, నీకెవరా చేసింది కటింగ్?
ఈ షాప్ వాడు చేసిండ్రా.
ఈ షాపే నాది కాదురా.
మరి ఇంతకుముందుకు ఐదు వందలు పట్టుకుపోయినా వాడెవర్రా?
బావా ఒక్క పది నిమిషాలు షాప్ చూసుకోరా అన్నందుకు ఇంత పెంట పెంట చేసిండా.
రేయ్ రేపు నా పెళ్లి చూపులు రా, ఇంకెంతసేపు కూర్చోవాలి ఇట్లా?
ఇంకెక్కడ పెళ్లి చూపులు రా? ఎంత పేను కొరికినట్టు కొరికిండు వాడు కూడా, ఎంత పేను కొరికినట్టు కొరికిండు వాడు కూడా.
వాడెవర్రా?
నువ్వు పైసలు ఇచ్చినోర్రా.
ఇంత ముందుకు నా దగ్గర ఐదు వందలు తీసుకొని కటింగ్ చేసిన వాడు మరి వాడెవర్రా?
షాప్ ఓనర్నే నేను రా.
అరే ఎవర్రా ఆయన కటింగ్ చేసింది? మొత్తం పిల్లి తలాగున్నాడు గురుడు.
ఇంకా వాడు వీడే.
నువ్వు చూసినావురా నీ మన కటింగ్ అయ్యాక
అగో షాప్ నీదే అన్నావు, నువ్వే తోడు చేసిండ్రా కటింగు.
పైసలు తెంగే.